వెళ్ళొస్తా. అను, అను, బయట నుంచి ఏమైనా తేనా?
వాచ్మ్యాన్, ఎవరిది బైకు?
సార్. తెలియదు sir.
Prasad, Bike number note చేసుకుని మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కో.
sir. సరే sir.
Good morning Joseph sir.
Good morning madam.
Evening 8కి doctor appointment ఉంది, మర్చిపోకు.
Sure, drive safe.
Okay, done.
మీరు రెస్ట్ తీసుకోవాల్సింది కదా మేడం.
డెలివరీ అయ్యాక ఎలాగో ఇంట్లోనే కదా ఉండాలి, అప్పటి వరకు డ్యూటీ చేయనివ్వండి sir. Anyways, crime scene status ఏంటి?
Cold blooded murder madam. ఈ అపార్ట్మెంట్ వెనుకున్న గేటు దగ్గర బైకు సూషు దొరికాయి. ఎవరవో తెలీదు. మన ప్రసాద్ను పంపించి బండి తాలూకు డీటెయిల్స్ మొత్తం కనుక్కోమని చెప్పాను.
ఆ టైంలో ఇంట్లో ఇంకెవరు లేరా?
అతను ఒక్కడే ఉన్నాడు మేడం. తన వైఫ్ సైరా 2 రోజులుగా ఊళ్ళో లేదు. ఇన్ఫార్మ్ చేశాం మేడం, వస్తోంది. పదండి మేడం, రండి.
Second floor
Second floor madam.
Lift లేదా?
లేదు మేడం.
పదండి.
పర్వాలేదా?
నాకు ఓకే జోసెఫ్ సార్, మీరే రిటైర్ అవ్వబోతున్నారు. మరి రిటైర్మెంట్ పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు?
మీ ఇష్టం అమ్మా.
ఆ రోజు అదేదో స్వీట్ తీసుకొచ్చారే, ఏంటది? పూతరేకులు. అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి పార్టీలో.
ఖచ్చితంగా అమ్మా.
ఇదిగో ఈ టాబ్లెట్స్ మీ దగ్గర పెట్టుకోండి, నేను మర్చిపోతా.
సరే.
Deep cut.
అవును మేడం, తల మీద కూడా హెవీ ఇంజ్యూరీ ఉంది.
Any signs of robbery?
లేదు మేడం.
మేడం, ఫిరోజ్ వైఫ్ వచ్చింది.
వాటర్ తీసుకుని రా. ఊరెప్పుడు వెళ్ళారు?
మొన్న రాత్రి.
మీ హస్బెండ్కి ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా? పోనీ మీకెవరి మీదైనా అనుమానం ఉందా? ఎనీథింగ్?
అసలు ఎవరైనా ఎందుకు చంపాలనుకుంటారు ఆయన్ని?
ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు మీ హెల్ప్ కావాల్సి వస్తుంది. అంతవరకు మీరు ఇక్కడే వేరే అపార్ట్మెంట్లో ఉంటే బెటర్. మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నా ఫ్రెండ్ కుసుమ ఉంది, సి బ్లాక్లో. వాళ్ళ ఇంట్లో ఉంటాను.
ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ వచ్చి కలుస్తా. Be strong.
నిన్న నైట్ చాలాసేపు స్టెప్స్ దగ్గరే ఉన్నా సార్, కానీ సస్పెన్స్గా మాత్రం ఎవరూ కనిపించలేదు. నేను రాకముందు వెళ్ళిన తర్వాత వచ్చి ఉండొచ్చు.
టైం చెప్పగలవమ్మా?
అరౌండ్ 10, 10:30 వరకు ఉన్నాను సార్. అనుపమ్మ, సార్కి ఇప్పుడే చెప్తున్నా, నిన్న నైట్ ఇక్కడే ఉన్నానని. నువ్వు కూడా ఉన్నావుగా, రా చెప్పు. రాను. తను మా apartment detective sir.
Anupama, ఆ టైంలో మీరు బయట ఏం చేస్తున్నారు?
Walking sir.
ఇంకా మీతో ఎవరున్నారు?
ఎవరూ లేరు సార్.
డైలీ అలా వాకింగ్ చేసే అలవాటు ఉందా మీకు? ఏ బ్లాక్ మీది?
సార్, అది
రాత్రి మీరు వాకింగ్ చేసేటప్పుడు అనుమానంగా ఎవరైనా కనిపించారా?
లేదు సార్.
బాగా గుర్తు చేసుకుని చెప్పండి.
నేనెవరిని చూడలేదు సార్.
ఆహా.
అను, ఇంతకీ నీ చెయ్యలా ఉంది?
ఏమైంది చేతికి?
వంట చేస్తుంటే కట్ అయింది సార్. నేను ఫస్ట్ ఎయిడ్ చేశాను.
పెద్ద గాయమైంది కదమ్మా, నొప్పిగా ఉందా?
అవును సార్.
హే అనుపమ, మీరు కుకింగ్ వీడియోస్ చేసే అనుపమ కదా? అనుపమ గుమగుమ. నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ని. By the way, I'm Pallavi, investigating officer. Last week మీరు చేసిన ఫిష్ ఫ్రై నేను నిన్ననే ట్రై చేశాను, సూపర్ వచ్చింది. క్రేవింగ్స్.
ఎన్నో నెల?
7th, ఇంకో 2 నెలలు.
మొదటిసారా?
అవును, చాలా ఎక్సైటింగ్గా ఉంది, అలాగే కొంచెం నర్వస్గా కూడా ఉంది.
అంతా బాగానే జరుగుతుంది, రిలాక్స్డ్గా ఉండండి.
Thank you. వెళ్దామా సార్?
పదమ్మా.
బాయ్.
ఓయ్,
నిన్న రాత్రి ఫిరోజ్ సార్ని ఎవరో చంపేసిర్రు.
ఎట్లా?
జస్ట్ ఇలా అన్నానంతే, చచ్చిపోయాడు.
అట్లెట్ల సంపేసినావ్ అక్క..??
నేను చంపలేదు, జస్ట్
ఇలా అనడం ఏందక్క, పొడిచి చంపేసినావు.
నేను చంపలేదు, జస్ట్ పొడిచానంతే. ఆ తర్వాత వాడు చచ్చిపోయాడు.
అంటే ఇప్పుడు ఆ ఇంట్లో 2 బాడీస్ ఉన్నాయా?
ఎందుకు అరుస్తున్నావు?
వీడిని అక్కడనే వదిలేకుండా ఎందుకక్క హోటల్ పోయి సోంపు తెచ్చుకున్నట్టు ఇంటికి తెచ్చుకున్నావు?
నాకేం తెలుసే, ఆ టైంలో నాకేం తోచలేదు, తీసుకొచ్చేసా.
నేను చెప్తానే ఉన్నా వద్దక్కా అని. ఇప్పుడు చూడు, తాళమిచ్చినందుకు నేను, చంపినందుకు నువ్వు, ఇద్దరు మిరుక్కుపోయినావు.
నోర్మి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టుకో.
ఇప్పుడు ఇద్దరం జైలుకోతాం. నా మొగుడు కూడా వదలలేడు.
శిల్ప, అలా ఏం జరగదు, మొత్తం క్లీన్ చేసేసా, మనం ఇదే డౌట్ రాదు. నువ్వు నాకు తాళం ఇవ్వలేదు, నేను అక్కడికి వెళ్ళలేదు, ఓకేనా?
జరగండి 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 అమ్మా, జరగండి, తప్పుకోండి తప్పుకోండి, జరగవా జరుగు.
ఏదో బాడీ డ్రాగ్ చేసిన మార్క్స్ లాగున్నాయి.
అవును మేడం.
ఆ కారిడార్, ఈ స్టేర్ కేస్ అండ్ ఈ ఎగ్జిట్ థరోలీ చెక్ చేయండి. అండ్ ఈ బ్లడ్ శాంపిల్స్ ఫారెన్సిక్కి పంపించండి.
Okay madam.
Murder జరిగి బాడీ దొరికింది బి బ్లాక్లో. అయితే ఇదేమై ఉండొచ్చు? ఆ సీసీటీవీ కెమెరా ఇటువైపే పాయింట్ చేసింది కదా, సెక్యూరిటీ రూమ్ ఎక్కడా?
పక్కనే ఉంది మేడం.
పదండి.
ఇదే మేడం.
ఇదా సెక్యూరిటీ ఎక్కడా?
సెక్యూరిటీ రా.
మేడం.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ?
5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మేడం.
ఫుటేజ్ ఉందా?
ఉంది మేడం.
చూపి.
రండి మేడం.
ఏం కనిపించట్లేదంటే ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దామా? ఏంటే
నాకు నా ఫ్యూచర్ అంతా కనిపిస్తుంది ఇక్కడ.
ఇదే మేడం.
ఇంకో కెమెరా చూడు.
ఫుటేజ్లో ఏమైనా కనిపించిందటవా? సీరియస్గా మాట్లాడుతున్నారు.
ఇంకేమై ఉంటుంది, నీ గురించి మాట్లాడుతున్నట్టున్నారు.
చిన్నోర్మి అపశకున పక్షి. దేవుడా దేవుడా దేవుడా.
మెల్లగా మేడం.
వెళ్దాం రా. రా. రంగనా, ఏమైంది?
సీసీ ఫుటేజ్ వాళ్ళు తీసుకెళ్ళిపోయినారు మేడం.